ఆర్జీవీ డెన్ నుంచి వచ్చిన తాజా చిత్రం శారీ. ఈ మూవీకి రచన సహకారంతో పాటు నిర్మాణంలోనూ ఆర్జీవీ భాగస్వామి అయ్యాడు. ఆర్జీవీ శిష్యుడు గిరికృష్ణ కమల్ ఈ మూవీని డైరెక్ట్ చేశాడు. 2-3 రోజుల నుంచి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అందరితో కలిసి తన సినిమాను తెగ ప్రమోట్ చేశారు ఆర్జీవీ. మరి ఆర్జీవీ ఇంతలా కష్టపడిన శారీ సినిమా ఎలా ఉంది? అందరినీ ఎంటర్టైన్ చేస్తుందా లేదా మధ్యలోనే లేచి వెళ్ళిపోయేలా చేస్తుందా అనేది ఈ రివ్యూలో తెలుసుకుందాం. ఆరాధ్యదేవికి చీరలంటే చాలా ఇష్టం. కాలేజీకి కూడా చీరలోనే వెళ్తుంది. చీరలోనే రీల్స్ చేసి ఇన్స్టాగ్రామ్లో షేర్ చేస్తుంటుంది. ఒకసారి స్నేహితులతో కలిసి బయటికి వెళ్ళగా చీరలో ఉన్న ఆరాధ్యను చూసి ఇష్టపడతాడు ఫోటోగ్రాఫర్ కిట్టు అలియాస్ సత్య యాదవ్. ఆమెను ఫాలో అవుతూ దొంగచాటున ఫోటోలు తీస్తుంటాడు. ఇన్స్టాగ్రామ్లో చాట్ చేసి ఆమెను ఫోటోషూట్కి అయితే ఒప్పిస్తాడు. అలా ఆమెకి దగ్గరవుతాడు. ఆరాధ్య మాత్రం అతన్ని ఫ్రెండ్లానే చూస్తుంది. ఫోటోషూట్ టైంలోనే ఆరాధ్య అన్నయ్య రాజు అలియాస్ సాహిల్ సంబ్యాల్ కిట్టుతో గొడవ పడతాడు. ఆ తర్వాత ఆరాధ్య కిట్టును దూరం పెడుతుంది. కిట్టు మాత్రం ఆరాధ్య వెంట పడుతుంటాడు. సైకోలా మారి వేధిస్తుంటాడు. దీంతో ఆరాధ్య ఫ్యామిలీ కిట్టుపై కేసు పెడుతుంది. ఆ తర్వాత ఏం జరిగింది? ఆరాధ్యను దక్కించుకునేందుకు సైకో కిట్టు ఏం చేశాడు? చివరకు కిట్టు పీడను ఆరాధ్య ఎలా వదిలించుకుందనేదే మిగిలిన కథ. నాకు నచ్చినట్టుగా సినిమా తీస్తా, ఇష్టమైతే చూడండి, లేదంటే వదిలేయండి అని డైరెక్ట్గా చెప్పే ఏకైక డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ. ఒకప్పుడు ఆయన సినిమాలు ట్రెండ్ని క్రియేట్ చేశాయి. కానీ ఇప్పుడు ట్రెండ్కు తగ్గట్లుగా తీయడం లేదు. గత కొన్నాళ్ళుగా ఆర్జీవీ డెన్ నుంచి వచ్చే చిత్రాలేవి బాక్సాఫీస్ దగ్గర ఆశించిన స్థాయిలో ఆడడం లేదు. మరి శారీ అయినా ఆడుతుందా అంటే సారీ అనక తప్పదు. ఇటీవల ఆర్జీవీ నుంచి వచ్చిన చిత్రాలతో పోలిస్తే ఇది కాస్త బెటర్ అనే చెప్పాలి. ఇక్కడ మరో ఆసక్తికర విషయం ఏంటంటే తొలిసారి ఆర్జీవీ తన చిత్రంతో ఓ సందేశం అందించాడు. సోషల్ మీడియాను మితిమీరి ఉపయోగించడం వల్ల జరిగే దారుణాలు, ముఖ్యంగా అమ్మాయిలు సోషల్ మీడియాతో ఎంత జాగ్రత్తగా ఉండాలో ఈ చిత్రంలో చూపించారు ఆర్జీవీ. అయితే దర్శకుడు మాత్రం తన దృష్టిని సందేశంపై కాకుండా చీరలో ఆరాధ్యను ఎంత అందంగా చూపించాలనే దానిపైనే ఎక్కువ పెట్టాడు. చీరను ఇలా కూడా కట్టుకోవచ్చా అనేలా సినిమాను తెరకెక్కించారు. ఆర్జీవీ గత సినిమాల మాదిరే అందాల ప్రదర్శన పైనే ఎక్కువగా ఫోకస్ పెట్టాడు. కానీ అది వర్కౌట్ అయితే కాలేదు.